వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈ ప్రాంతము నాయకులు మరి ఎమ్మెల్యేగా ఎంపీగా అందరూ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువగా అభివృద్ధి చేశారని చెప్పి గ్రామ గ్రామాన ప్రజలు నీరాజనం పలుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. మరి ఈ ప్రాంతంలో ఇంత అభివృద్ధి చేసినా కూడా ప్రజలు చైతన్యవంతులు కానీ ఈ ప్రాంతం ఇంకా వెనుకబడి ఉంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలి? నేను మీ అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళను పాలదోరి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాబట్టి అందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి నైతిక బాధ్యత మీ అందరికీ ఉందని యువకులకి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరి ప్రధానమంత్రిగా ఉండి దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మరి ఈరోజు దేశంలో 75 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చినా కూడా తెలంగాణ ప్రాంతం అభివృద్ధి జరగలేదు, ఉద్యోగ అవకాశాలు రాలేదు అనేటువంటి ఆందోళన మీద పోరాటం చేసి తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటున్నారనేటువంటి విషయాన్ని మరి గ్రహించి అమ్మ సోనియా గాంధీ తెలంగాణ బిడ్డలు రక్షించడం కోసం మరి తెలంగాణ ఇచ్చింది. మరి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఇస్తే గొంగలు బురుగునైనా నేను ముద్దు పెట్టుకుంటాను, మరి ఈరోజు తెలంగాణ ఇస్తే నేను టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని చెప్పేసి సోనియా గాంధీకి మరి మోకరెళ్ళి మరి హైదరాబాద్కు రాగానే దళితులు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేటువంటి కేసీఆర్ గారు మరి ఆ రోజు తెలంగాణలో తనే ముఖ్యమంత్రి కూర్చొని బంగారు తెలంగాణ చేస్తానని చెప్పారు. అనేక రకాల హామీలు ఇచ్చారు. ఉద్యోగాలు, ఇంటికి ఉద్యోగం, ప్రతి ఇంకోటి అత్తకి, అల్లుడికి, గేదెకి, బర్రెకి అందరికీ కూడా అనుకూలంగా ఉండే ఇల్లు ప్రతి గ్రామానికి ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పాడు. ఎక్కడ ఏ గ్రామంలో నేనైతే నియోజకవర్గం మొత్తం మరి నేను అన్న వాళ్ళతో తిరుగుతున్నాను, ఏ గ్రామంలో చూసినా కూడా ప్రతి వాళ్ళు డబల్ బెడ్రూమ్ కోసం మరి అడుగుతూ ఉన్నారు. ఎవరికి ఏమి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రం అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని ఉంచి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా మరి దేశంలో ఎవరు ఇన్ని రోజుల్లో సంపాదించినటువంటి వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదించి వాళ్ళ కూతురు ఈరోజు మరి జైలు జైల్లో ఉందనే విషయం మీ అందరికీ తెలుసు. రేపు ఈ ఎన్నికల తర్వాత కూడా వాళ్ళు చేసినటువంటి అవినీతికి మిగతా వాళ్ళు కూడా చట్టం తన పని తాను చేసుకొని ఈ తెలంగాణ మరి ధనం ఎక్కడైతే అవినీతి పాలైందో దానికోసం మూల్యం చెల్లించి జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది, ప్రజలందరూ 10 ఏళ్ల పరిపాలనలో ఉద్యోగాలు రాక యువకులందరూ మరి అభివృద్ధి లేక ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి అవుతుందని చెప్పి ఆ రోజు మరి అందరూ కూడా కష్టపడి ఈ రోజు రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినారు. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ నారాయణఖేడ్ గడ్డ మీద 4 నెలల క్రితం మీ ప్రియతమ నాయకుడు, జనం మెచ్చినటువంటి నాయకుడిని మరి ఎమ్మెల్యేగా మరి సంజీవ్ రెడ్డి అన్న గారిని గెలిపించుకోవడం జరిగింది. గెలిచినటువంటి 4 నెలల్లోనే గతంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రి అయినటువంటి నిధులు మరి ఎమ్మెల్యే గారు మీ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అడగగానే 50 కోట్ల నిధులు మరి ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ ప్రాంతంలో ఉపాధి లేక చాలా మంది వలసలు పోతున్నారు. పక్క రాష్ట్రాలకు కానీ పరిశ్రమల దగ్గర కానీ ఎక్కువ మంది ఉపాధికి పోయేటువంటి పరిస్థితులు ఈ నారాయణఖేడ్ వాస్తవ్యం. మరి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మరి కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారు కూడా ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకం తీసుకొచ్చి పొద్దున్న లేచి మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఉపాధి హామీలో పనిచేసుకొని మరి మధ్యాహ్నం వరకు పనిచేసుకొని ఇక్కడే బతుకుతున్నటువంటి అందరికీ అది ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి దేశంలో అధికారంలోకి వస్తే ఉపాధి హామీ వాళ్లకు 400 రూపాయలు రోజుకి చెల్లిస్తామని చెప్పేసి మన మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు చెప్పారు. అందుకోసం మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు ఇచ్చినటువంటి హామీలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినగా మరి ఇందాక సోదరులు చెప్పినట్టు 5 హామీలు చేశారు, ఇంకొక హామీ మిగిలింది. 6 గ్యారంటీల్లో మహిళలకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. మనకి అప్పుల రాష్ట్రంగా కూరుకుపోయినప్పటికీ రైతు బంధు పథకాన్ని ఈరోజు మరి రైతులకు ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారంగా 5 గ్యారంటీలు నెరవేర్తించింది. సమయం 100 రోజులు గడిచింది. మరి ఆ రోజు నిధులు లేకపోయినా కూడా మరి ఆగస్టు 15 లోపల మరి రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షలు ఇవ్వడమే కాకుండా 2500 రూపాయలు మరి మహిళలకు, అర్హులైనటువంటి మహిళలకి ఇస్తామని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుంది. ఇచ్చిన మాట నిలబెట్టేటువంటి నాయకుడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారితో పాటు నేను కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో అతనితో నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. ఆయన ఒక పట్టు వదలని విక్రమార్కుడు.
ఏదైనా సరే సాధించాలి అనేటువంటి ఒక ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల కళ్ళలో ఆశాదోషులు నింపాలి, ఈ అభివృద్ధి చేయాలి, నా ముఖ్యమంత్రి పదవి సేవకుడిగా పనిచేయనటువంటి ఆ యొక్క స్పిరిట్తో పనిచేసినటువంటి నాయకులతో నేను కూడా పనిచేసినందుకు నేను గర్విస్తా ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, అయ్యా మాట తిప్పని నాయకుడు, మరి మడమ తిప్పని నాయకుడు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మీ అందరికీ తెలుసు, ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది. మరి తర్వాత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ ఇస్తామన్నా కూడా 25% 25,000 అంటే అది వడ్డీకే సరిపోయింది కాదు, ఏనాడు మరి రైతు రుణవిముక్తుడు కాలేదు. మరి ఇవన్నీ కూడా మీకు ఎక్కడ కూడా ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తారని ఉద్యోగస్తులకు ఎక్కడ మరి ఉద్యోగాలు ఇవ్వకపోయినా ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఎక్కడ టెన్షన్గా 1వ తారీఖు మరి జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి, మరి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చున్నటువంటి పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి బయటపడి టీఆర్ఎస్ పార్టీ అంతా కూడా మరి ఈరోజు రేపు ఎన్నికల తర్వాత తెరమరుగైపోతా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ నారాయణఖేడ్ వాస్తవులందరికీ, యువకులకు, మీ అందరికీ పేరు పేరున ఉద్యోగం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఉద్యోగాలు రావాలి, నారాయణఖేడ్ అభివృద్ధి జరగాలంటే సురేష్ షెట్కార్ గారు వాళ్ళ కుటుంబం మరి స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి కుటుంబము, తెలంగాణ రావడం కోసం మరి తల్లికి బిడ్డ అయినా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డ అంటారు. మీరందరూ గెలిపించినటువంటి మరి సురేష్ షెట్కార్ గారిని పార్లమెంట్లో తన వాదాన్ని వినిపించి మరి తెలంగాణ కోసం పోరాటం చేసినందుకు అందరూ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సౌమ్యుడు మరి ఇద్దరు కలిసి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, పరిశ్రమలు రావాలి. మరి ముఖ్యమంత్రి గారు ఈ మన ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసినట్టుగా అనేక అభివృద్ధి పథకాలు ఈ నియోజకవర్గానికి రావాలంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మరి సురేష్ షెట్కార్ గారికి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.